Okay Google, how's the weather today?
Today in Troy it'll be cloudy, with a forecasted high of 0 and a low of -7. Currently it's -1 degree and partly cloudy.
Hi friends, చాలా రోజుల తర్వాత సో గూగుల్ని అయితే అడిగాము. ఇప్పుడే వెదర్ -1 డిగ్రీస్ ఉంది బయట, చాలా స్నో పడి ఉంది, సన్నీగా ఉంది, కొంచెం బెటర్ ఉంది ఇవాళ వెదర్. బయట చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూడండి బయట అయితే చాలా స్నో ఈ వీక్ అంతా, లాస్ట్ వీక్ అంతా పడింది.
మీరు గూగుల్ చాలా రోజుల తర్వాత వెదర్ అడిగారా, లేకపోతే చాలా రోజుల తర్వాత వీడియో రికార్డ్ చేస్తున్నారా?
రెండు. అంటే చాలా రోజుల తర్వాత ఏం అడగలేదు, రోజు అడుగుతూనే ఉంటాము. వీడియో మాత్రం చాలా రోజుల తర్వాత రికార్డ్ చేస్తున్నాం.
అదే అదే మాకు కొంచెం క్లారిటీ కావాలి.
మీరే చెప్పాలి, మీరే కదా ఓనర్.
అయ్యో, నేను ఓనరేం కాదండి. మరి మీరు, నేను ఓనర్ అయితే మీరు ఓనరేగా.
ఓనర్కి ఓనరు. సో వెదర్ చూడండి ఫ్రెండ్స్, బాగా సన్నీగా మంచిగా ఉంది. ఇప్పుడు 1:45 2 o'clock అవుతుంది మధ్యాహ్నం. ఇదంతా స్నో అనమాట. 6 ఇంచెస్ 7 ఇంచెస్ ఉంది. చూడండి, రేహాన్ అయితే ఇందులో ఆడుకుంటాడు అన్నమాట. కాసేపు ఆగి వచ్చి ఆడుకుంటాడు. బాగుంది కదా సీనరీ బయట, బ్యాక్ యార్డ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈరోజు సాటర్డే వ్లాగ్ చేస్తున్నాము. ఎందుకు చాలా రోజుల తర్వాత మీరు వీడియోస్ పెడుతున్నారు, ఎందుకు పెట్టలేదు ఎన్ని రోజులు, దానికి కారణం ఏంటి? ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం బిజీ అయిపోయాము అనమాట.
కారణం ఏం లేదండి.
ఇప్పుడు నీళ్ళు కూడా స్టార్టెడ్ వర్కింగ్, వర్క్ వెళ్తుంది ఫుల్ టైము. సో టైం దొరకట్లేదు.
ఈరోజైతే పులావ్ చేస్తున్నానండి, అఖ్ని పులావ్ చికెన్. అయితే టమాటాలు లేవు, ఒకటే ఉంది ఇంట్లో, ఇంకా తేవాలన్నమాట.
ఇప్పుడు వెళ్తాను. జస్ట్ టమాటాస్ ఇక్కడ 1 మైల్లో ఉందన్నమాట, పటేల్ బ్రదర్స్ తెస్తాను టమాటాలు. ఆ తర్వాత ఇవాళ ఏంటి చికెన్ బిర్యానీయా, చికెన్ అఖ్ని,
చికెన్ అఖ్ని పులావ్, ఇంకా chicken drum sticks fry,
fry, తర్వాత ఏదో ఖలియా అంట.
కలియా దాల్చా.
Okay okay good.
Okay,
పిల్లలు ఎక్కడ ఉన్నారు?
పిల్లలు అటున్నారు. రేహాన్ కనబడ్డంట వీడియోలో,
సిగ్గుపడుతున్నాడు, చాలా రోజులు అయింది కదా, గ్యాప్ వచ్చింది కదా,
అలవాటు పోయింది అందుకని సిగ్గుపడుతున్నాడు మావాడు.
సిగ్గుపడుతున్నాడు. పెళ్లి కూడా కొంచెం చూపిస్తాను చూడండి. Rehan, where are you?
బేస్మెంట్లో వెళ్ళి దాక్కున్నట్టున్నా అండి. Where are you? Come up. What are you doing Rehan? What are you doing?
<laughs> Playing.
Playing? What is this?
Cocoon.
Cocoon.
Yeah.
ఇది స్లీపింగ్ బ్యాగ్ అండి. స్లీపింగ్ బ్యాగ్ వేసుకొని అందులో దూరి ఆడుతున్నాడు అన్నమాట. అందులో దూరి ఆడుతున్నాడు. Yeah, so what you have to say? It's been long time. చాలా రోజుల నుంచి కనపడతలేదు. What do you have to say?
I enjoyed the break.
Break? What break?
A video.
Videos?
Yeah.
Okay. So వీడియోస్లో పడకుండా కొంచెం బ్రేక్ వచ్చింది కదా, ఆ బ్రేక్ ఎంజాయ్ చేశాడంట మావాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎత్తు పడిందో. 6 ఇంచెస్ 7 ఇంచెస్ ఉండింది, ఇంకా కరిగిపోయింది. 8 ఇంచెస్ దగ్గర దగ్గర 1 ఫీట్ ఉండే, ఈ ఎండకి కరిగిపోయింది అనమాట. చూడండి దారి ఎలా ఉందో, రెండు వైపులా స్నో. అందరూ వాళ్ళ ఇళ్ళ ముందు క్లీన్ చేసుకుంటారు. ఈ రోడ్డు ఏమన్నా మున్సిపాలిటీ వాళ్ళు, సిటీ వాళ్ళు క్లీన్ చేస్తారనమాట. ఇలా మంచు అంతా పార్కింగ్ లాట్స్లో కొండలు కొండలుగా పేరుస్తారు క్లియర్ చేసి. చూసారా మంచు కొండల్లాగా. ఇదిగోండి, ఇది చూసారా, ఇక్కడ పైనుంచి లీక్ అయ్యి వాటర్ కారుతూ కారుతూనే ఐస్ అయిపోయింది అనమాట. ఇలా చలికి ఐస్ గడ్డ కట్టిపోయింది కారుతూ కారుతూ. ఇదేమో కలయా కోసం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ అక్నీకి
పలావ్. ఇక్కడైతే ఇది కూడా పలావ్కే. ఇది కొంచెం వేగిన తర్వాత చికెన్ తీసుకొచ్చి ఇందులో వేసేస్తాం అనమాట.
బగార్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉంటే ఖాళీగా సాటర్డే సండే మా పిల్లలు అయితే ఇలా ఐప్యాడ్స్ అవి తీసుకొని ఆడుతుంటారు. చాలా మంచి అలవాటు. అక్కడైతే సనా ఆడుతుంది ఐప్యాడ్లో.
What? It's not.
ఇక్కడ వచ్చేసి Rehan. Hey, what are you doing?
Yeah, Dad.
Look at here, look at here.
Geometry Dash.
ఇది చూడటానికి కూడా టైం లేదు మా వాడికి. What are you doing?
Geometry Dash.
Dash is our game?
Yeah.
So what అదే పోయిందంట గేమ్.
Jeez, Dad, really?
నేను కలిస్తే నన్ను నువ్వు డిస్టర్బ్ చేసావు అంటున్నాడు.
Okay, viewers, this is a Geometry Dash, and I'm about to cook this level. I completed 94% of it. It's really hard.
ఈ గేమ్ ఏదో సిమిలర్ టు మారియో గేమ్ లా ఉంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేము ఆడేవాళ్ళము మారియో, అలా ఉంది. ఇందాక ఇండియన్ స్టోర్ వెళ్ళాం కదా, ఈ లిటిల్ హార్ట్స్ ఉంటే తెచ్చాను ఫ్రెండ్స్. ఇది $1 అంట.
దీంతో అయితే ఒక 1 మినిట్లో అయిపోతుంది తొందరగా. ఇలా బ్లేడ్స్ ఉంటాయన్నమాట, ఇంకా తొందరగా బ్లెండ్ చేసేస్తుంది మొత్తం.
మెత్తగా చేసుకున్న పప్పు ఇందులో వేయాలి. ఆల్రెడీ మనం కొన్ని కూరగాయలు ఇందులో మెత్తగా చేసుకున్నాం కదా. సేమ్ రెసిపీనే మటన్ పులావ్ అని చేసాము వేరే వీడియోలో, దాంట్లో డీటెయిల్గా ఉంది చూడండి.
వేరే వీడియోలో ఉంది.
కాకపోతే అది మటన్తో చేసాము, ఇది చికెన్ అనమాట. ఇలా రైస్ వేసేసి ఒక పావు గంట మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే సరిపోతుంది కదా.
కొంచెం సిమ్లో కూడా పెట్టాలి. ఒక పావు గంట తర్వాత ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేస్తే ఇంకా కంప్లీట్గా అయిపోతుంది.
ఈ మధ్యలో మనము చికెన్ లెగ్ పీసెస్ కూడా ఫ్రై చేసేసుకుందాం.
రైస్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇప్పుడు
బిర్యానీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పులావ్, చికెన్ పులావ్.
చూడ్డానికి అయితే బాగుంది. నీళ్ళు ఏమైనా ఉన్నాయో చూద్దాం. నీళ్ళు అయితే ఏం అనిపించడం లేదు.
లేవు.
బాగా కుక్ అయింది, అయిపోయింది. బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీ కాదు, పలావు. ఏంటో బిర్యానీ అనే పదమే వస్తుందేంటి నోటికి ముందు.
బిర్యానీలు తిని తిని బిర్యానీ వస్తుంది.
<laughs>
టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది అదొక డిఫరెంట్ టేస్ట్, మంచిగా ఉంటుంది.
అవును.
ఓకే, మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడమే. టైం 4 అవుతుంది ఫ్రెండ్స్.
సాటర్డే కదా, కొంచెం లేట్ అవుతుంది.
సాటర్డే మనం లేవడమే 9, 10కి లెగుస్తాము. 11కి బ్రేక్ఫాస్ట్, 11, 12కి.
అవును.
ఇక 3, 4, 4, 5 అవుతుందిలేండి ఒకసారి. ఇక అంతే, వన్ టైమే మీల్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ఒక మీలు, సాటర్డే సండే ఇంక అంతే అనమాట.
అవును.
ఇంకోటి ఏంటంటే వీడియోస్ చేయాలంటే కొంచెం టైం కుదరట్లేదండి. ఇంకా అందుకనేసి వీడియోస్ ఏం అప్లోడ్ చేయడం లేదు. చూద్దాం, ఏదన్నా టైం కుదిరితే అప్పుడప్పుడు ఒక వీడియో చేయాలని అయితే ఉంది.
అప్పుడప్పుడు ఏమన్నా స్పెషల్ అకేషన్స్ అవి ఉంటే మనం ఇలా షేర్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్ చేయొచ్చు.
నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఇంట్లో పని ఉంటుంది కదా, ఇంకా అలా కుదరడం లేదు. మళ్ళీ ఎడిటింగ్కి అలా వీడియో తీయాలన్నా అదొక పని, ఇంకా ఎడిటింగ్ చేయాలన్నా కూడా టైం ఉండాలి.
కష్టమే, అది ఈజీ ఏం కాదండి. తీయాలి, ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, థంబ్నెయిల్ చేయాలి, అంత టైం అనమాట.
ఓకే అండి, ఈ వీడియోకైతే ఇంతే.
ఓకే, వీడియో కండి.
ఇంకొక వీడియోతో మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు, చూద్దాం.
మళ్ళీ కలుస్తారు త్వరలోనే.
<laughs> ఓకే ఓకే అండి, బాయ్.
ఓకే అండి, బాయ్.